Fruit of unknown karma అంటే అర్థమేమిటో తెలుసా? మనం చెయ్యని పనులకు కర్మను అనుభవించడం. మన ప్రమేయం లేనటువంటి చర్యల ద్వారా కూడా మనం కర్మఫలాన్ని పొందుతామని మీకు తెలుసా? అయితే ఈ చిన్న కథ వినండి. పూర్వం రాజులు రాజ్యాలు అంటూ ఉండేవారు కదా. అలాంటి ఒక రాజ్యంలో రాజు ఒకరోజు బ్రాహ్మణులందరినీ విందుకు ఆహ్వానించాడు. బ్రాహ్మణుల సంఖ్య ఎక్కువగా ఉండటం వల్ల అంతమందికి వంట చేయడానికి వంటశాల కాకుండా రాజభవనంలో ఆరుబయట వంట చేయడానికి ఏర్పాటు చేశారు. అలా బ్రాహ్మణులందరికీ వంటగాడు ఆరుబయట వంట చేస్తున్న సమయంలో పైనుంచి ఒక గ్రద్ద తన కాళ్లలో ఒక పామును కరుచుకొని ఎగురుతూ వెళుతుంది. అయితే గద్ద కాళ్లలో చిక్కుకున్నటువంటి పాము గద్ద నుండి విదిలించుకోవడానికి తన ఆత్మరక్షణ కోసం నోటితో విషాన్ని చిమ్ముతూ ఉంటుంది. పాము నోటి నుండి చిమ్మబడిన ఈ విషం బ్రాహ్మణుల కోసం వండుతున్న భోజన పదార్థాలలో కలిసిపోతుంది. ఈ విషయాన్ని ఎవ్వరూ గమనించరు. భోజనం బ్రాహ్మణులకు వడ్డించబడుతుంది. బ్రాహ్మణులందరూ విందు ఆరగిస్తారు. ఫలితంగా విందు ఆరగించిన బ్రాహ్మణులందరూ చనిపోవడం జరుగుతుంది. రాజుకు ఈ ఘోరమైన విషయం తెలిసి చాలా బాధపడతాడు. అలాగే రాజ్యంలోని ప్రతి ఒక్కరూ కూడా విందుకు వచ్చిన బ్రాహ్మణులు చనిపోయినందుకు చాలా విచారంలో ఉంటారు. ఈ విషయం యమధర్మరాజు దగ్గరకు వెళుతుంది. యమధర్మరాజుకి చాలా సందిగ్ధంగా ఉంటుంది. ఈ పాపపు చర్య యొక్క కర్మ ఎవరి ఖాతాలో జమ చేయాలా అని నిర్ణయించలేకపోతాడు. ఎందుకంటే రాజుకి భోజనం విషపూరితమైందని తెలియదు. మరి వంటవాడికి తాను వంట చేస్తుండగా విషం కలిసిందని తెలియదు. పాము తన ఆత్మరక్షణ కోసం విషం చిమ్మింది. అది సృష్టి ధర్మం. అలాగే గెద్దకు తెలియదు తను పామును పట్టుకొని రాజభవనం మీద నుంచి వెళుతుందని. ఈ కర్మను ఎవరి ఖాతాలో వేయాలో తెలియక యమధర్మరాజు తన నివేదికలో చాలా కాలం దీన్ని అసంపూర్తిగా ఉంచి ఎటువంటి నిర్ణయమూ తీసుకోలేదు. కొన్నాళ్లు గడిచిన తరువాత కొంతమంది బ్రాహ్మణులు ఆ రాజును కలవడానికి రాజ్యానికి వచ్చారు. దారిలో రాజభవనానికి వెళ్లే మార్గాన్ని ఒక మహిళను అడిగారు. ఆ మహిళ రాజభవనానికి మార్గాన్ని చెబుతూ, జాగ్రత్తగా ఉండండి, ఈ రాజు మీలాంటి బ్రాహ్మణులను భోజనంలో విషం కలిపి చంపుతాడు అని అంటుంది. మహిళ పలికిన ఈ నాలుగు మాటలకు వెంటనే యమధర్మరాజు నిర్ణయం తీసుకుంటాడు. ఆ బ్రాహ్మణుల చావు యొక్క కర్మ ఈ మహిళ ఖాతాలో వేయాలని. ఆ పాపపు చర్య యొక్క కర్మఫలం ఈ మహిళ జీవితంలో బాధగా అనుభవించాలని యమధర్మరాజు నిర్ణయిస్తాడు.
యమధర్మరాజు శిష్యుడైనటువంటి చిత్రగుప్తుడు సందేహంగా, కానీ ప్రభూ, ఆ సంఘటనకు ఈ మహిళకు ఎటువంటి సంబంధమూ లేదు, మరి ఇలా ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా అన్నాడు, ఎవరైనా పాపం చేసినప్పుడు ఆ చర్య వలన వాళ్ళు ఎంతో కొంత సంతోషాన్నైతే పొందుతారు. ఆ బ్రాహ్మణులు చనిపోవడం వలన రాజుకు గాని, వంటవాడికి గాని, గ్రద్దకు కానీ, పాముకి కానీ ఎవరికీ దానివల్ల సంతోషం కలగలేదు. కానీ ఈ మహిళ ఆ పాపపు చర్యను తాను చూడకపోయినా, తనకు సంబంధం లేకపోయినా ఆ విషయాన్ని చెబుతూ ఎంతో సంతోషాన్ని పొందుతుంది. కాబట్టి రాజుకు తెలియకుండా జరిగినటువంటి ఆ బ్రాహ్మణుల చావు యొక్క కర్మఫలం ఈ మహిళ ఖాతాలో జమ చేయబడుతుంది అని యమధర్మరాజు చెప్పాడు. మనం చాలాసార్లు మన జీవితంలో అనుకుంటూ ఉంటాం, మనం ఏ తప్పు చేయకపోయినా ఎందుకు బాధలన్నీ మనకే వస్తున్నాయి అని. దానికి కారణం వేరొకరి చర్యలను మనం తక్కువగా లేదా హేళనగా మాట్లాడడం. అలా మాట్లాడడం ద్వారా మాత్రమే మనకు ప్రమేయం లేకపోయినా ఆ చర్యల యొక్క కర్మఫలాన్ని మన జీవితానికి చేర్చుకుంటున్నాం. కాబట్టి మనం ఏదైనా మాట్లాడే ముందు ఎంతో జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి. నేల మీద వేసే అడుగు కన్నా నోటితో మాట్లాడే మాట ఎంతో పదిలంగా ఉండాలని గుర్తుంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.